చేస్తున్నారు. డూప్లికేట్ రెడీమేడ్ వర్క్ మాత్రమే ఈ కాంగ్రెస్ పాలనలో జరుగుతున్నది. ఇలాంటి కాదు. అదేవిధంగా ఈ కేసులు అంతా కూడా ఈరోజు సమాజంలో మేము చూస్తలేమనుకుంటున్నారు. మేము చేసే పోరాటాలు, మనం చేసే పోరాటాలు, ఈ పోరాటాలకు అడ్డుకట్ట వేయలేరు. మనుషులు ఉన్నంత వరకు ఈ పోరాటాలు జరుగుతూనే ఉంటాయి. సమాజంలో పేద వర్గాలు ఉన్నంత వరకు ఈ పోరాటాలు జరుగుతాయి. బాబాసాహెబ్ అంబేద్కర్, మాన్యవర్ కాన్షీరామ్, అదేవిధంగా మహాత్మా జ్యోతిరావు పూలే ఈరోజు బీసీలను అణగదొక్కుతున్నారు. బీసీలను ఓన్లీ నెంబరింగ్ ఇచ్చి వాళ్ళ యొక్క వాటాను తింటున్న ఈ సమాజంలో వారి యొక్క ఎస్సీలకు ఈ రోజు వరకు కూడా వారి యొక్క స్థానాలు ఇవ్వలేకపోతున్నారు. లోకల్ బాడీలో కూడా చెప్తున్నాం, పార్టీలకు అతీతంగా సామాజిక సేవ చేస్తున్నాం మేము. పార్టీలకు అతీతంగా సామాజిక సేవ చేస్తున్నాం. ఈ రోజు చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ నాగర్కర్నూల్ నియోజకవర్గంలో లోకల్ బాడీలో గెలవ కూడా చేస్తామనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. మళ్ళీ మా దగ్గర సమాజానికి సేవ చేస్తున్నాము. ఇప్పటి వరకు అణచివేత గురి చేస్తే, కేసులు పెడితే మేము భయపడే ప్రసక్తి లేదు. కానీ ఇవి చిల్లర రాజకీయాలు, ఆటలను అడ్డం పెట్టుకొని చిల్లర తావోత్ నా కొడుకులతో కేసులు పెట్టిస్తే మేము భయపడమనే విషయాన్ని తెలియజేస్తూ,
మేధావులకు, విద్యావంతులకు, ముఖ్యంగా అందరికీ కూడా కృతజ్ఞతలు. ఎందుకంటే రాజ్యాంగం ఏర్పడినప్పటి నుంచి కూడా రాజ్యాంగ ఉల్లంఘన, చట్ట ఉల్లంఘన జరుగుతూనే ఉంది. ఇన్ని సంవత్సరాలు స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు జరుగుతున్నా కానీ ఇప్పటికీ ధనవంతుల రాజకీయ నాయకుల పక్షం మాత్రమే నిలిచిపోయింది న్యాయం. కనుక ముఖ్యంగా చెప్పాలంటే మన నియోజకవర్గంలో ఈ అక్రమ కేసులు ఎక్కువ అవుతున్నాయి. సరే, పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంకెళ్ళు తప్ప అన్న నినాదంతో మన నాగర్ కర్నూలు పట్టణంలో బిఎస్పీ పార్టీ బలంగా పోరాడుతుంది సమస్యలపై. ముఖ్యంగా ఈ అక్రమ కేసు గురించి ఒక చిన్న అవగాహన, ఆలోచన చేయాలి మీరు. ఎందుకంటే గత సంవత్సరం నుంచి కూడా నాగర్ కర్నూలు నియోజకవర్గంలో బిఎస్పీ పార్టీ, బహుజన సమాజ్ పార్టీ, కానీ బహుజన సమాజ్ బలమైన పార్టీగా ఎదుగుతుందని నేను చెప్తున్నా. ఎందుకంటే రాష్ట్ర స్థాయిలో ఏ విధంగా ఉందో నాకు తెలియదు. బిఎస్పీ పార్టీ నాగర్ కర్నూలు నియోజకవర్గంలో చాలా సమస్యలపై పోరాటం చేస్తుంది. మున్సిపాలిటీలో కోటి రూపాయల అవినీతిపై మొట్టమొదటిగా పోరాడింది బిఎస్పీ పార్టీ. నాగర్ కర్నూలు నియోజకవర్గంలో రెడ్డి రాజ్యంగా వ్యవహరిస్తూ రెడ్లు భూములు, బహుజనుల భూములు కాజేస్తున్న వాటిపై పోరాడింది బిఎస్పీ పార్టీయే. ఈ విధంగా ఇన్ని సమస్యలతో పోరాటం చేస్తూ నిన్న మొన్న రోడ్డు విస్తరణ కార్యక్రమంలో చిరు వ్యాపారస్తులకు అన్యాయం జరిగితే మొట్టమొదటి పోరాడింది బిఎస్పీయే. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని నాగర్ కర్నూలు నియోజకవర్గంలోని ధనవంతులు, రాజకీయ పార్టీ నాయకులందరూ కూడా గమనిస్తూ ఉన్నారు ఈ పోరాటం.
ఉద్యమాలు చేస్తున్న వ్యక్తులపై కేసులు పెట్టడం ఇది కొత్త కాదు. గత కొన్ని సంవత్సరాల క్రితమే భారత రాజ్యాంగం దినోత్సవం రోజున డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ బొమ్మ పెట్టలేదని పాత కలెక్టర్ ఆఫీస్ ముందల అక్కడ పెట్టకుండా జెండా ఎగిరేసిన కలెక్టర్లకు నిరసనగా ఇదే బస్టాండ్లో బస్సులు ఆపి పెద్ద ఎత్తున రాస్తారోకా చేయడం జరిగింది. మేము ఆ రోజు అది దృష్టిలో పెట్టుకొని వేరే మేము ఏదో మీటింగ్ కోసము వేరే వ్యక్తులతోన సహాయం కోసం వెళ్తే ఆ వ్యక్తుల స్కూల్ అసోసియేషన్తోన మా మీద కేసులు పెట్టిస్తే అప్పుడు మేము కొన్ని కొన్ని రోజులు వేరే వేరే దాక్కున్న సందర్భాలు ఉన్నాయి. అట్లాంటి సందర్భాల్లో అడ్వకేట్ రామచంద్రన్న గారు ఈ కోర్టు బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్తో సహా 10 మంది అడ్వకేట్లు మా ఎంబడొచ్చి ఆ రోజు స్టేషన్ బెయిల్ తీసుకొని మేము బయటకు వచ్చినాం. అంటే కేసులు ఏదో తప్పుడు కేసులు పెట్టడం పోలీసులకు వెన్నతో పెట్టిన విద్యలాగా అయిపోయింది. ఏదేమైనప్పటికీ గ్రూపులు వేరైనా రక్తం ఒకటే, జెండాలు వేరైనా ఎజెండా ఒకటే అన్నట్టు ఒక మన ఎజెండా మన నాయకుడు పృథ్వీరాజ్ పై పెట్టిన అక్రమ కేసులు బేషరతుగా ఎత్తేయాలి. ఎత్తేయకుంటే మాత్రం 100% ఆత్మగౌరవ సభ మార్గంలో పెట్టడానికి సిద్ధంగా ఉండాలని, దానికి మాదిగ జేఏసీ సంఘంగా మీకు బీఎస్పీ పార్టీకే కాదు ఎవరికైనా కూడా ఏ విషయంలో పిలిచినా మీకు అండగా ఉండి వస్తానని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ ముగిస్తున్నాను.
వ్యక్తులు నన్ను ఇట్లా పట్టారు గట్టిగా పట్టి నన్ను దాడి చేసినప్పుడు నేను పోయి కంప్లైంట్ ఇస్తే అక్కడ ఉండే ఏఎస్ఐ చంద్ర అనే వ్యక్తి, తర్వాత ఎస్ఐ ఇప్పుడున్నటువంటి గోవర్ధన్ ఎస్ఐ, ఇద్దరు కూడా ఒక క్యాస్ట్ వాళ్ళు. ఏఎస్ఐ చంద్ర అనే వ్యక్తి కొల్లాపూర్లో ఇల్లు కట్టేటప్పుడు ఈ వ్యక్తులు నా మీద దాడి చేసినటువంటి అల్లె బాలస్వామి అనే వ్యక్తి లింగాల గ్రామానికి చెందినాడు. అతను ఆయన 200 సంవత్సరాలు సిమెంట్ దించినందుకు ఆ ఇల్లు కట్టేటప్పుడు ఆయనకు సపోర్ట్ చేసి నన్ను తీసుకోవాలి పోలీస్ స్టేషన్లో పెట్టి నన్ను నానా హింసలకు గురి చేసిండ్రు. నేను ఇచ్చిన పిటిషన్ కేసు చేయలేదు. ఎందుకు కేసు చేస్తలేవు అని చెప్పేసి 15 రోజులు చూసి 15 రోజుల తర్వాత నేను మళ్ళీ ఎస్పీ గారికి వెళ్ళి ఎస్పీ గారికి కంప్లైంట్ చేశాను.
శర్మ గారు, మీ నెంబర్ చెప్పండి. 9885.
ఎస్పీ గారికి టమాటాలు అమ్ముకున్నాను కదా, ఆ పండించే రైతుకు ఆ తెచ్చుకొని అమ్ముకోవడం తెలుస్తుంది కాబట్టి ఈ ఉద్యోగాన్ని పనిచేస్తే అవి చేసుకొని ఆయనకు తెలుస్తుంది ఆ బాధ ఏందో. కాబట్టి తక్షణమే ఈ చేసే పనులు పోలీసు వ్యవస్థకు మచ్చొస్తుంది కాబట్టి మరి ఇక్కడ ఉన్నటువంటి ఎస్పీ గారు తక్షణమే పై అధికారులు ఆయన మీద, ఎస్ఐ గోవర్ధన్ మీద, ఏఎస్ఐ చంద్ర మీద ఇలాంటి తప్పుడు దాంట్లోకి ఏమైనా పాల్పడే పోలీస్ శాఖ వాళ్ళు ఎవరైనా వారి మీద చర్యలు తీసుకోవాలి. గవర్నమెంట్ బదలాం చేయొద్దు. సామాన్యులకు ఎవరికి అన్యాయం జరిగినా ఈ రోజు బీఎస్పీ పార్టీ పిలిచింది, బీఎస్పీ పార్టీకి జాతీయ బీసీ సంక్షేమ సంఘంకి వెళ్ళి మద్దతు వచ్చినాం. రేపు ఇంకో పార్టీ ఎవరికైనా జరిగినా మేమందరం ఏకతాటిగా ఇలాంటి సమస్యల మీద ఉద్యమం చేయడానికి రెడీగా ఉన్నాం. తక్షణమే ఏదైతే పృథ్వీ మీద అక్కడ ఉన్నటువంటి కేసు తూర్పుటి గ్రామంలో జరిగిన దాన్ని సిబిఐ ఎంక్వైరీ చేసి అందులో నిజం కలిగిన పృథ్వీ మీద ఉందంటే పృథ్వీతో పాటు మా అందరి మీద కేసులు చేయండి, మేము కూడా వస్తాం.
వాస్తవంగా అలాంటి పని చేయడు. ఎందుకు చేయడంటే అతను ఒక సమాజంలో సామాన్య మానవులకు ఎవరికి అన్యాయం జరిగినా చదువుకున్న వ్యక్తి కాబట్టి కలం చేతిలో నాకు రాయడానికి రాదు, కామన్గా కొద్దిగా చదువుతా. అలాంటి పృథ్వీరాజుతోనికే వెళ్ళి కాంప్లైంట్ రాయన్నా ఎవరు వస్తే రాపిస్తా అంటే రాస్తున్నాడు, ఈయన పోలీస్ స్టేషన్కి ప్రతి పంచాయతీకి వస్తున్నాడు అని చెప్పేసి కేసులు పెడతారా? ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి హక్కులను తొలగిస్తారా? ఇది కరెక్ట్ కాదు. దీన్ని ఇంతటితో ఆపుకొని పోలీసు వాళ్ళు ఏదైనా ఇష్యూ ఉంటే చట్టపరంగా న్యాయపరంగా గనక న్యాయపరమైన కార్యక్రమాలు చేయకపోతే రేపు పృథ్వీ మీద పెట్టినటువంటి కేసు కనుక ఎత్తికిపోయకపోతే ఖచ్చితంగా మేము పృథ్వీ గారు బీఎస్పీ పార్టీ తరపు నుంచే కాదు అన్ని కుల సంఘాల ద్వారా మీరు ఎలాంటి కార్యక్రమం పెట్టినా మా జాతీయ బీసీ సంక్షేమ సంఘంకి వెళ్ళి మాకు కూడా అన్యాయం జరిగింది కాబట్టి మాకు మీరు రావాలే, మీకు మేము మనం అందరూ ఏకతాటి పోతేనే వీళ్ళు బిజినెస్ పని లేకపోతే వీళ్ళు బిజినెస్ స్టార్ట్ చేస్తారు.
ఎందుకంటే ఇక్కడ కొంతమంది సెటిల్మెంట్ చేసుకుంటారు, ఓపెన్ ఫ్యాక్ట్. మీరు నమ్మినా నమ్ముకున్నా దీని మీద కొంతమంది సెటిల్మెంట్ చేసుకొని డబ్బులు పంచుకుంటున్నారు. ఇది ఫ్యాక్ట్. నేను కావాలంటే తర్వాత మీకు ఎవరెవరు చేస్తున్నారో తెలుస్తుంది. ఇలాంటి ఎందుకంటే ఒక చేతితో దూరం చేసుకుని ఒక చేతితో దగ్గర చేసుకుంటే ఒక చాలు. మనం అందరితో కూడా, ఎందుకంటే దీనివల్ల ఈయన ఎంత కష్టపడ్డాడు, మధ్యాహ్నం కూడా తిండి కూడా ఒకసారి సమయం లేకుండా రాత్రి ఇటువంటి వ్యక్తులు ఎంతమంది ఉన్నారు. కళ్యాణ్ కూడా ఉంటాడు. ఏ కళ్యాణ్ ఎంతగానో చేస్తారు మీరు, ఏం కళ్యాణ్ అంటే అన్న పార్టీకి చేయాలి, మేము పార్టీ కోసం చేస్తున్నాం, మేము డబ్బులు చిన్న చిన్న ఇప్పుడు వాళ్ళు ఒక్కరోజు కూడా ఆయన అడిగితే నేను 2000 5000 3000 ఇచ్చే స్థానం ఉంటాను. ఏ రోజు కూడా నన్ను టీ కూడా అడగలేవాడు. అంటే వ్యక్తిగత సాన్నిధ్యం ఉండాలి. నేను చెప్తున్నాను, ఏ రోజు అడగలేవాడు. అంటే నిజాయితీగా చేసే ఈ వ్యక్తులకు మీరు సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఎస్ఐ ఇట్లా పెట్టిండు, వాళ్ళు ఇట్లా పెట్టిండు అంటే ఇంటర్నల్గా మన వాళ్ళు ఎవరికి కాంప్రమైజ్ చేస్తున్నారు. మేము ప్రియాంక హాస్పిటల్ మీద ధర్నా చేసినాం, కళ్యాణ్ మేమందరం కలిసి అన్ని పార్టీలు, అదొకటే. చెమ్మి మీద చేసినాం, ఇంకో హాస్పిటల్ చేసినాం, గవర్నమెంట్ చేసినాం, పుల్లారెడ్డి తోన పోయి సెటిల్ చేసి ఏం చేయాలి? పెట్టేది మనమే, కొట్లాడేది మనమే, సెటిల్మెంట్ మనమే. ఇంకా ఎక్కడ మనం అందరం కలిసిపోతాం?
ఒత్తాసు వాళ్ళకి పోలీసులు అక్రమ కేసులు పెట్టి పోలీసులను మీరు మెప్పుపొందాలనుకుంటే అది మీ కర్మ. అది రేపు రాబో ఎన్నికల్లో మీకు తగ్గిన బుద్ధి చెప్తాం. ప్రజలు చైతన్యం కావాలి. ప్రజలు చైతన్యం అయినప్పుడే ఈ యొక్క మార్పు జరుగుతుంది. ఈరోజు నాకు ఎస్ఐ మంచివాడు, నాకు డిఎస్పీ మంచివాడు, సిఐ మంచివాడు, మనం కూడా దయచేసి భ్రమపడద్దు. వాళ్ళ డ్యూటీ వాళ్ళకి చేయాలి. మనం కూడా ఎవరైనా ఉంటే అట్రాసిటీ కేసులు కానీ అక్రమ కేసులు కానీ మనం కూడా పెట్టొద్దు. అట్లా ఎవరు మనం ప్రోత్సహించొద్దు. ఏంటంటే మన ఎస్పీ దగ్గరికి పోయినప్పుడు కూడా ఎస్పీ గారు ఒక మాట మాట్లాడిండు ఆయన, ఇది కూడా అక్రమ కేసే కదా, మీ వాళ్ళు పెట్టింది కూడా అక్రమ కేసే కదా ఎస్పీ గారు అంటారు. మంచిదే సార్, మరి ఎట్లా ఊర్లో గ్రామీణ ప్రాంతాల లొల్లికి మీరే కదా బాధ్యులు. అది ఊళ్ళల్లో అల్లరిదానికి మీరే కదా కారణము. మీ డ్యూటీలు మీరు చేస్తే ఊళ్ళలో గొడవలు జరగవు కదా. అక్రమ కల్తీలు కానీ, అక్రమ గుడంబాలు కానీ, అక్రమ మద్యం కానీ జరగదు కదా. గంజాయి కానీ కారణం ఎందుకంటే అరికట్టలేకపోతున్నారు, విచక్షణ కోల్పోతా ఉన్నారు గ్రామీణ ప్రాంతాల ప్రజలు. దానికి కారణం మీరే కదా, మీరే కదా. మీరా మేమా? మీరు చేసే పని మీరు చేయకుండా మమ్మల్ని ఏమంటే మేమేం చేస్తాం? అది మీరు మీకు నెల నెలకు వర్షం పడ్డా, కాలం పోయినా, కరువు వచ్చినా మీకు నెల నాడు మీకు జీతాలు వస్తుంది కదా. మాట వాస్తవమా కాదు? అది ప్రజల సొమ్మే కదా. మీ ప్రజలకు ఏ రక్షణ ఇస్తా ఉన్నారు? అందుకే మళ్ళీ చెప్తా ఉన్నాం, అక్రమ కేసులు తక్షణమే మీరు ఎత్తని ఎడల ప్రజల ఆగ్రహానికి తప్పకుండా మీరు గురికాక తప్పదు. రాబో రోజుల్లో మీ యొక్క జాతకాలు మొత్తం తీస్తాం. మీ యొక్క ఆస్తులు కానీ, మీరు చేసేటువంటి కుట్రలు కుతంత్రాలు ఎక్కడెక్కడ ఏ డిపార్ట్మెంట్లో ఏముందో అన్ని డిపార్ట్మెంట్లు తీసుకొచ్చి ప్రజల ముందు ఒక బహిరంగ సభ పెడతామని తెలియజేస్తూ ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశానికి అందరూ వచ్చినందుకు ఎక్కడ మీరు భయ